హాయ్ ఫ్రెండ్స్, మా ట్రిప్లో second day morning Malluru Sri Narasimhaswamy temple వెళ్ళాము. ఆరవ శతాబ్దానికి ముందే ఇక్కడ స్వయంభూగా శ్రీ నరసింహస్వామి వెలిసారంట. ఇక్కడ శ్రీ నరసింహస్వామి వారి మూర్తి మానవ శరీరంలా మెత్తగా ఉంది. మూర్తిని ఎక్కడ నొక్కి చూసినా మెత్తగా లోపలికి సేమ్ మన హ్యూమన్ బాడీ లాగా మన శరీరం లాగానే లోపలికి వెళ్తుంది. ఛాతి మీద కూడా రోమాలు సేమ్ హ్యూమన్ బాడీ లాగానే ఉన్నాయి. స్వామివారి నాభి దగ్గర చిన్న రంధ్రం ఉంది. ఆ న- ఆ రంధ్రం నుండి ఒక ద్రవం కూడా వస్తుంది. ఎందుకంటే ఇది శాతవాహన రాజు దిలీపకర్ణి మహారాజుకి స్వామివారు కలలో కనిపించి ఇక్కడ దగ్గరలో ఉన్న గుహలో ఉన్నానని చెప్తే ఆ రాజు డెబ్భై ఆరు వేల సైనికులతో అక్కడ ఆ, కొండలన్నీ కూడా తవ్వుతుండగా ఒక చోట స్వామివారికి వాళ్ళు తవ్వేటప్పుడు గుణపం వారి గుణపం నాభి దగ్గర గుచ్చుకుంది. ఆ నాభి నుండే ఈ ద్రవం అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కారుతూనే ఉంది. ఈ ద్రవాన్ని కంట్రోల్ చేయటానికి గంధంని అక్కడ ఉంచుతారు. ఆ నాభి దగ్గర ఉన్న గంధాన్నే భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ ఈ ద్రవం సేవిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని నమ్మకం. దీన్నే నాభిచందనం అని పిలుస్తారు. ఇక్కడ నరసింహస్వామి మానవ శరీర ఆకృతిలో పది అడుగుల ఎత్తులో ఉంటారు. కానీ మోకాళ్ళ వరకు మాత్రమే దర్శనమిచ్చి లో కింది భాగం అంతా కూడా లోపలికి ఉండిపోతారు. పైన మోకాళ్ళ నుండి మనము మొత్తం మూర్తిని దర్శించవచ్చు. స్వామివారి ఇరువైపులా ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్లు, క్షేత్రపాలకునిగా పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారు. మెయిన్ టెంపుల్ మండపంలో గరుడాల్వార్లు, దశావతార మూర్తులు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉప ఆలయాలుగా వేణుగోపాల స్వామివారు, సత్యనారాయణ స్వామివారి టెంపుల్స్ ఉన్నాయి. ఈ క్షేత్రమునకు క్షేత్ర శక్తిగా, అష్టాదశ భుజ శక్తిగా ఒక దైతమాత అమ్మవారు ఉన్నారు. ఆ, మెయిన్ టెంపుల్ మనం పైకి కొండపైకి ఎక్కే ముందే పార్కింగ్ దగ్గర ఆ, ఎనిమిది చేతులతో, ఈచ్ సైడ్ ఎయిట్ హ్యాండ్స్ అంటే టోటల్ పదహారు చేతులతో అమ్మవారు దైతమాతగా దర్శనమిస్తారు. చెట్టు కిందే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటారు అద్- అమ్మవారు, తప్పకుండా దర్శించుకోవాలి. ఈ టెంపుల్ దగ్గర ఉన్న నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్లేస్ జలపాతం. ఈ జలపాతంకి రాణి రుద్రమదేవి చింతామణి జలపాతం అని పేరు పెట్టారంట. జలపాతం అనగానే వాటర్ ఫాల్స్ అనుకుంటారు, కాదు, ఇది దట్టమైన అడవిలో కొండలపై నుండి వస్తున్న జలధార. దీన్నే చింతామణి జలపాతంగా పిలుస్తారు. ఈ వాటర్ చాలా ఔషధ గుణాలు ఉన్నాయని, అంటే మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని, ఇవి తాగితే రోగాలు పోతాయని భక్తులు నమ్ముతారు. ఈ జలపాతం రెండు ప్లేస్లలో ఉండి అక్కదార చెల్లిదారలుగా ఉంటుంది. ఈ వాటర్ ఎప్పుడు వస్తాయంట, అంటే అన్ని కాలాలు అన్ని కాలాల్లో అన్ని వేళలో వస్తాయట. ఎంతమంది భక్తులకైనా ఈ జలపాతం వాటర్ సరిపోతుందంట. కొండలలో ఉన్న చెట్ల బెరడుల మధ్య నుంచి వనమూలికలతో కూడిన ఈ జలపాతం చాలా బాగుంది. ఇక వాటర్ అయితే చాలా క్లి క్రిస్టల్ క్లియర్గా, ప్యూర్గా, టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ తాగాక నీళ్లను బాటిల్స్లో కూడా తెచ్చుకొని ఇంట్లో కూడా డైలీ తాగుతూ ఉన్న ఆరు నెలల వరకు కూడా పాడవదు అని చెప్పారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి వన్ థర్టీ వరకు, వన్ అవర్ బ్రేక్ ఇచ్చేసి టూ థర్టీ నుండి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది. నైట్ ఇక్కడ ఫుల్ ఫారెస్ట్, అంటే కంప్లీట్ అడవి వల్ల ఎవ్వరు కూడా ఉండరు. ఈ టెంపుల్ చంద్రుని ఆకారంలో ఉన్న కదలని కొండపై ఉన్న కారణంగా ఈ దేవస్థానంని శ్రీ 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 హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని పిలుస్తారు. ఇది మా third place in three days trip. Thank you.